తీర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి మత్స్యకారులు సముద్రంలో వేటకెళ్ళినప్పుడు కొన్నిసార్లు ప్రమాదాలు సంభవించడం, మరి కొన్నిసార్లు మరణాలు సంభవించడం కూడా ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఒక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా నూట యాభై మంది వరకు మత్స్యకారులు పడవ బోల్తా పడి చనిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో ఆయా కుటుంబాల పరిస్థితి దిక్కుతోచని స్థితిలోకి వెళ్తుంది. సముద్రంలో మరణాలు సంభవించడంతో పాటు ప్రధానంగా మత్స్యకారులు ఎదుర్కొంటున్న మరొక సమస్య సముద్రంలో మత్స్య సంపద సరిగా లభించకపోవడం. దీనికి ప్రధాన కారణం కెమికల్ ఫ్యాక్టరీల నుంచి విడుదలయ్యే వ్యర్థాల వల్ల మత్స్య సంపద తగ్గిపోయి ఇంకా బతుకును నడిపించడం చాలా భారంగా ఫీల్ అవుతున్నారు. సముద్రంలో చేపల వేటకెళ్తే చేపలు దొరకలేని స్థితి మత్స్యకారులది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో సుమారుగా ఆరు నెలల నుంచి ఇబ్బంది పడుతూ మా బతుకు తెరువు పూర్తిగా సాగించలేకపోతున్నాం, బ్రతుకును సాగించడమే కష్టంగా భావిస్తున్నాము అనే ఒక ఆవేదనతోని ఉప్పాడ తీర ప్రాంత ప్రజలు రోడ్డెక్కిన పరిస్థితి మనం చూసాం. ఆ ప్రాంత శాసన స్థానిక సభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీ ప్రాంతానికి వచ్చి మీ సమస్యలు తెలుసుకొని మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపిస్తాను అనే ఒక బలమైన స్టేట్మెంట్ వచ్చిన తర్వాతే ఆందోళన విరమించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం అక్టోబర్ తొమ్మిదో తేదీన కలెక్టర్ ఆఫీసులో మాటామంతి కార్యక్రమం నిర్వహించి మత్స్యకార సమస్యలు నేరుగా తెలుసుకున్నారు. ఎన్నో సమస్యలను మత్స్యకారులు పవన్ కళ్యాణ్ ముందు ప్రస్తావించారు. కాకినాడ జిల్లాలో సుమారుగా పద్దెనిమిది మంది మత్స్యకారులు సముద్రంలో వేటకెళ్ళి చనిపోయినట్టుగా పవన్ కళ్యాణ్ ముందు ప్రధానంగా ప్రస్తావించారు. వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఐదు మందికి చెక్కులు ప్రొవైడ్ చేసి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇచ్చారు. మిగతా పదమూడు మందికి కూడా వీలైనంత త్వరగా ఆ చెక్కులు ప్రొవైడ్ చేస్తామని కూడా ప్రధానంగా తెలియజేశారు. ఇచ్చిన మాటకు అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది జిల్లాలో నూట ఆరు మంది మత్స్యకార కుటుంబాలకి ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఫిషరీస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేయడం మంచి చాలా మంచి పరిణామం. అంటే పవన్ కళ్యాణ్ చొరవ వల్ల ఇటువంటి కార్యక్రమాలు ప్రజలకి త్వరగా జరగడం అనేది మంచి శుభసూచికే. రెండు మూడు నెలలు వ్యవధిలో గ్రూప్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్యలు చేపట్టాలనేది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులు కోరుకుంటున్నారు. ముఖ్యంగా అసలు ఈ సావులు సంభవించడానికి ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిషింగ్ హార్బర్లు లేకపోవడమే. ఫిషింగ్ హార్బర్లు నిర్మించాలనేది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులంతా కోరుకుంటున్నారు. కంపెనీల్లో పనిచేసే ఎవరైతే కార్మిక సోదరులు ఉంటారో వాళ్ళకి ఆ కంపెనీలు ఎంత ఇన్సూరెన్స్ ఇస్తున్నాయి? ఈరోజు ఐక్యరాజ్య సమితి రిలేటెడ్గా ఉన్నటువంటి అంతర్జాతీయ కార్మిక సంస్థ ప్రపంచంలో అతి భయంకరమైన వృత్తి చేపల వేట, నైపుణ్యతతో కూడిన వృత్తి అని తెలియజేసింది. కానీ ఇంత నైపుణ్యత కలిగిన వృత్తికి ఈ పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వడం ఎంతవరకు సబబు? మిగతా కంపెనీల్లో ఎంత ఇన్సూరెన్స్ ఇస్తున్నారు? ఇంత ప్రమాదకరమైన వృత్తిలో నైపుణ్యత కలిగినటువంటి మత్స్యకారులకి ఇంత తక్కువ మొత్తంలో ఇన్సూరెన్స్ ఇవ్వడం కరెక్టేనా? మరి దీనికి ఎంత ఇన్సూరెన్స్ ఇస్తే పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది అనే విషయాలు తదుపరి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.